కమింగ్ టు పాయింట్ అండి, మీరు ఇప్పుడు శిలావతి అన్నారు. శిలావతి అంటే అది గాంజాలో ఒక హై క్వాలిటీ మెటీరియల్. అది ఒకప్పుడు అది పూజలకు ఉపయోగించేవాళ్ళు, మన హోమాలకు వాడేవాళ్ళు, అలాంటి వాటికి అది లిమిటెడ్గా ఉండేది.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడే కొంతమంది వేరే చెట్టు మొలిస్తే కూడా ఇది తులసివనంలో గంజాయి మొక్కరా అని అది తీసి పడేసేవాళ్ళు.
అవును. అవునండి.
అంటే ఈ ఇటీవల కాలంలో ఈ గంజా కానీ ఈ మాఫియా మూవీస్ కానీ ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయి. ప్రజెంట్ ఉన్న యూత్ని కొద్దిగా అది ఇంపాక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి కదా.
అంటే సి- సినిమాలు ఇప్పుడు ఆ, ఈ- అంటే ఆ- ఆ సినిమాలు ఏం చెప్తున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు సెప్టెంబర్ ఐదో తారీఖు మీరు చూడబోతున్నారు. ఇది ఒక స్- ఆ, ఆ, ఒక సోషల్ ఇష్యూ అండి, సామాజిక సమస్య ఇది. దీని మీద ఎవరు పోరాడాలి? ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కావచ్చు, తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, చాలా తీవ్రంగా పోరాడుతున్నాయి డ్రగ్స్కి అగెనిస్ట్గా అన్నమాట.
అవును అవునండి,
సో ఎ- ఎవరు ఫైట్ చేయాలి? వాళ్ళు మాత్రమేనా? బేసికల్గా మీరు, నేను, మనందరూ మీడియాలో ఉన్న వాళ్ళు, మీరు, ఇది మీరు మీరు పోరా
అందరూ పోరాడాలి, తప్పదు. ఎవరి లెవెల్లో వాళ్ళు చేస్తేనే దానికి ఒక ఇది ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. టీవీ నైన్లో చాలా ఆ, ఆ, అనేకమైన దీని మీద డాక్యుమెంటరీలు ఉన్నాయి. ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో చాలా ఎక్కువ డాక్యుమెంటరీస్ ఉన్నాయి.
అవును అవును అవును.
ఇదేదో మీరు చేసింది మీరు చేశారు, ఇప్పుడు నేను చేసింది నేను చేస్తున్నాను. బట్ నాకున్న సాధనం ఆ, కథ, నాకున్న సాధనం ఆ, సినిమా, మీ మీడియా లాగా. బట్ ఈ సినిమాలో యువతని ఆ, ఆ, తప్పుదోవ పట్టించడం కాదండి, యువత మాత్రమే కాదు, అసలు ఇది చేసే వాళ్ళని కూడా మేల్కొనేటట్టు ఉంటుంది. మోర్ దాన్ that, ఇది ఒక పెద్ద ఎకో సిస్టంలో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయండి. ఒక ఐడెంటిటీ కోసం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, సర్వైవల్ కోసం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, దీన్ని ఆ, ఒక ఆ, ఒక రాక్షస క్రీడగా చేస్తున్న వాళ్ళు ఉన్నారన్నమాట. వీరందరి ఎకో సిస్టంలో నుంచి నేను ఒక కథ చెప్పబోతున్నాను. అది ఇప్పుడు మాట్లాడుకోవటం కన్నా ఐదో తారీఖు చూడటం.